Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి బెడ్రూమ్ మొత్తం ఈరోజు అయితే రెడీ చేశాను. అదే చూపించి మరీ గొప్ప అయిపోతా ఉన్నాను అనమాట.
చేతిలో
సంచి చూస్తేనే అర్థమైపోద్ది కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను మార్కెట్కి వెళ్తున్నాను అనమాట. సో పగలంతా మార్కెట్ పెట్టరు, ఓన్లీ నైట్ టైం మాత్రమే మార్కెట్ పెడతారు. నైట్ 10 అయిపోయినా పర్లేదు, 11 అయిపోయినా పర్లేదు, కూరగాయలు అయితే ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే ఫైనల్గా నేనైతే మార్కెట్కి వెళ్ళాను. ఈ రోజు వచ్చేసరికి బెడ్రూమ్ సర్దాను అనమాట, అదే చూపిస్తున్నాను.
డ్రెస్సింగ్ టేబుల్ అంటే ఓన్లీ మేకప్ ఐటమ్స్ మాత్రమే ఉంచుకోవాలి. కానీ నేను చూసారా చక్కగా మడతలు ఎట్టేసి మరి బట్టలను అయితే పెట్టేశాను. ఒక్కొక్క ఇంచీలోనూ ఒక్కొక్కరి బట్టలు అన్నట్టుగా పెట్టాను అనమాట. సో మీకు తెలిసే ఉంటుందన్నమాట. సో మా ఇంట్లో ఎంత పెద్ద ఇల్లు తీసుకున్నాం కానీ ఎక్కడ కూడా కబోర్డ్ లేదు. అందుకోసమే ఇంకా డ్రెస్సింగ్ టేబులే దొరికింది కదా అని అక్కడైతే బట్టల్ని ఇలా మడత పెట్టేసి పెట్టేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మేము మొన్న తీసుకున్న బెడ్ని, అలాగే ఇంకొక చిన్న బెడ్ మా ఇంటికి వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనేసి అన్నాను కదా, ఈ రెండు బెడ్లు అయితే కలిపేసి అందరం కలిసి ఒకే దగ్గర పడుకున్నట్టుగా ఈ మంచాలను అయితే కలిపేసామన్నమాట. ఇక్కడ పెద్ద పాపకి మార్కెట్కి రమ్మంటే నేను రమ్మన్నా రాను, మీరు వెళ్ళండి మమ్మీ అనేసి అయితే చెప్తుంది.
ఎందుకంటే మార్కెట్ అంటేనే బోర్ అనమాట తనకి. అందుకోసమే ఇంక మీరు వెళ్ళిపోండి, నేను ఇంట్లో ఉంటాను అనేసి అయితే చెప్తుంది అనమాట. సో సరేలే అనేసి అనుకున్నాను, కానీ ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళలేదు కాబట్టి భయంకి ఇంకా మా ఇంటి గల వాళ్ళ దగ్గర కిందే ఉంచేసి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ చిన్న పాప అయితే చక్కగా రెడీ అయిపోతుంది. అండ్ బూట్లు నేనేస్తానంటే వద్దంట, ఓన్లీ వాళ్ళ నాన్నగారు మాత్రమే బూట్లు అయితే వెయ్యాలన్నమాట, అదే చెప్తుంది తను. అందుకోసమే వాళ్ళ నాన్నగారు అయితే ఇక్కడ కూర్చొని మరీ బూట్లు వేస్తూ ఉన్నారు.
ఈ
ఎలకైతే అస్సలు నా మాట వినదండి, ఓన్లీ వాళ్ళ నాన్నగారి మాట మాత్రం ఖచ్చితంగా వింటదనమాట. వాళ్ళ నాన్న అంటే అంత పిచ్చి తనకి.
ఇక్కడ వచ్చేసరికి వాళ్ళ నాన్నగారితో మాట్లాడుకుంటూ బూట్లు వేసుకుంటుంది. నేను పక్క నుండి ఏదో అన్నాను అనేసి నా దుక్కు చూసుకుంటూ మరి నవ్వుకుంటూ ఎక్కిరిస్తూ ఉంది. చూశారు కదా, ప్రతిసారి పెద్ద పాప ముందు మార్కెట్కి బయలుదేరిపోయేది. కానీ ఈసారి ఎందుకో ఏమో మరి రాను, మీరే వెళ్ళండి అనేసి అయితే చెప్తుంది. నాకైతే మొబైల్ ఇచ్చండి, నేను మొబైల్లో వీడియో చూసుకుంటాను మీరు వచ్చే అంతవరకు, కానీ మీరు వెళ్ళండి అనేసి అయితే చెప్తుందన్నమాట.
ఎప్పుడు కూడా పెద్ద పాపకి ఇంట్లో ఉంచేసి మేము ముగ్గురం అయితే ఎక్కడికి వెళ్ళేదే లేదనమాట. ఎందుకంటే మాకు ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురికే అలవాటు అనమాట. ఒకే బండి మీద నలుగురు వెళ్ళిపోతాము సరదాగా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. అంతగా ఇక్కడ తిరగడానికి ఏం ఉండదన్నమాట. వెళ్తే మార్కెట్ లేదంటే స్మార్ట్ బజార్కి అయితే కూరబాయ్ వెళ్తామన్నమాట. అది కూడా నెలలో ఒక్కసారి మాత్రమే వెళ్తాను. ఈ మార్కెట్కి మాత్రం వారంకి ఒకసారి మాత్రం ఇలా నలుగురం కలిసి వెళ్తామన్నమాట.
తను
రాను అనేసరికి కొంచెం నా మనసు ఎలాగో అనిపించేసింది. ఇక్కడ అటు నుండి వచ్చేసరికి దోశ రుబ్బు అయితే రుబ్బీసి పక్కన పెట్టాను. ఇది వచ్చేసరికి స్వీట్ ఇడ్లీ అంటారు కదండి, బెల్లం ఇడ్లీ పెట్టాను అనమాట. సో పిల్లలు కేక్ లాగా కట్ చేసి మరీ తింటారనమాట. అందుకోసమే రేపు సండే కాబట్టి, ఈరోజు సాటర్డే కాబట్టి అందుకోసమే సాటర్డే నైట్ బెల్లం కుడుము అయితే చేసి పెట్టేస్తాను అనమాట. అవన్నమాట కట్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాను. సండే మొత్తం ఇలా తింటూ ఉంటారనమాట.
అలాగే ఇంకోసారి
మళ్ళీ బతిమలాడుతున్నాను. సో ఏది కావాలంటే అది కొనేసి ఇచ్చేస్తాను. వచ్చేయమ్మా మాతోటి మార్కెట్కి అంటే నేను రాననే పేచీలు పెడుతుందన్నమాట.
పాపని
వదిలేసి వెళ్ళినట్టుగా అయితే మా కళ్ళల్లో ఇటే ఉంటాయి అనమాట. సో అలవాటు లేదనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురు వెళ్ళడమే అలవాటు. ఎప్పుడు కూడా పాపను విడిచిపెట్టే వెళ్ళమన్నమాట. సో ఒకవేళ వెళ్ళినా సరే ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్తాను 10 సార్లు.
ఫైనల్గా
తను రాను అనేసరికి ఇంక నేనైతే బయలుదేరిపోయి గేట్ బయటే ఉన్నాను. చక్కగా డోర్ వేసుకొని లోపల ఉండు అనేసి అయితే ఇంకో మొబైల్ని అయితే చేతిలో పెట్టేసి మరీ బయలుదేరుతున్నాను.
మేము తీసుకున్న ఇల్లు
ఇల్లు మాత్రం మాకు చాలా సేఫ్టీ అండి. రియల్గా బయట నుండి ఎవరైనా వస్తారు అంటే అసలు మా ఇంటి గల వాళ్ళు రానివ్వరనమాట. కింద వాళ్ళు ఉంటారు, పైన మేము ఉంటామన్నమాట. సో ఆ అక్కకి చెప్పాను అనమాట, అక్క నేను ఇలా మార్కెట్కి వెళ్తున్నాను, పెద్ద పాప రానంటుంది చూసుకోండి అనేసి అయితే చెప్పాను. ఆ అక్క ఏమో మా ఇంటికి పంపించే, నువ్వు తాళం వేసుకొని వెళ్ళిపో అనేసి అయితే ఆ అక్క చెప్పిందనమాట. ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికి వచ్చి పెద్ద పాపకి వాళ్ళ ఇంటికి పంపించేసి ఇలా డోర్కి లాక్ వేసి అయితే నేను మార్కెట్కి బయలుదేరుతున్నాను.
బాయ్ కానీ చదువుకో. వెనక్రా, వెనక్కి వస్తావా భవ్య? వెనక్కి వద్దా? బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. నేను రావద్దా? వద్దా?
ఇంటి నుండి బయలుదేరిన తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళాము. నిన్న ఆల్రెడీ రేషన్ సరుకులు అయితే తీసుకొని వచ్చేసాము. కాకపోతే ఏంటంటే మొన్న ఊరు నుండి వచ్చినప్పుడు మెయిన్ కావాల్సిన వస్తువే తీసుకొని రాలేకపోయాను అనమాట. మాకు ఎక్కువగా అవసరం అనమాట చింతపండు. పిల్లలు చారన్నం ఎక్కువగా తింటూ ఉంటారు, కానీ చింతపండుని అయితే తీసుకొని రాలేకపోయాను.
ఫైనల్గా చింతపండు
అయితే దొరికింది. ఇంతకు ముందులో వచ్చేసరికి చింతపండు అస్సలు లేదనమాట. అందుకోసమే మళ్ళీ స్టాక్ వచ్చిందేమో అని చెక్ చేయడానికి వచ్చాము. కానీ లక్కీగా ఆవిడ ఏమన్నారంటే చింతపండు వచ్చింది చూడండి అనేసి అన్నారనమాట. తీరా అక్కడికి వెళ్ళి చూసేసరికి అర కేజీ చింతపండు 75 రూపాయలు అయితే ఉందన్నమాట. మన ఊర్లో చింతపండుని కొన్నట్టుగా అయితే 2 కిలోలు వచ్చేస్తాయి 75 రూపాయలకి. కానీ ఇక్కడ అరకిలో చింతపండుని 75 రూపాయలు కొనవలసి టైం అయితే వచ్చిందనమాట. ఏం చేస్తాం, తప్పదు కాబట్టి ఇంకా మా వారైతే తీసుకోమని చెప్తున్నారు. ఎంతైతే ఏముంది తీసుకో, నీకు కావాలి కదా అనేసి అయితే అంటున్నారు.
మా వారు రసం
తినడం చాలా తక్కువ అనమాట. సో అందుకోసమే చింతపండు తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడరు. కానీ మాకు రసం లేకపోతే ముద్దే దిగదనమాట, అలా ఉంటుంది. నేను అంతే, నా పిల్లలు అంతే అనమాట. నా పిల్లలు కూడా రసమన్నమే ఎక్కువ తింటారు. ఇంకా ఫైనల్గా నీకు కావాలి కదా తీసుకో, దాని ఏముంది అనేసి అయితే ఫైనల్గా ఆర్డర్ ఇచ్చేసారు మా వారు. చింతపండుని అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ మసాలా సామాన్లు చూస్తూ ఉన్నాను, కానీ చాలా కాస్ట్ ఉన్నాయి అనమాట.
ఏది కాస్ట్ తక్కువ అది మాత్రమే తీసుకున్నాను.
అలాగే ఆ వస్తువులు తీసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ మార్కెట్కి వెళ్తున్నాము. ఇక్కడ చిన్న పాప అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది. నేను వీడియో తీయడము ఒక పాప అయితే బాగా గమనించిందనమాట. ఆ పాప ఈ పాపేని. సో యూట్యూబ్ ఏమైనా చేస్తున్నారా ఏంటా అనేసి అడుగుతూ ఉందనమాట. అవును సిస్టర్ అనేసి అయితే చెప్పాను.
ఎప్పుడు కూడా చింతపండు ఇక్కడ దొరకడం కష్టం అనమాట.
అక్కడ
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు పులుపు తినడం చాలా తక్కువ. సో నేను అందుకే అన్నాను 1 కిలో తీసుకుందామా అనేసి. అస్సలు వినలేదు మా ఆయన. అరకిలో చాలులే, అది కొంచెం కొంచెం యూజ్ చెయ్యి అనేసి అంటున్నారు. ఎందుకంటే అది తినని వస్తువు అనమాట. సో మా వారైతే అస్సలు చింతపండు మొట్టే మొట్టరు, అందుకోసమే అంటున్నారనమాట. ఓన్లీ సాంబార్ చేసేటప్పుడు లైట్గా వేయు అనేసి అయితే చెప్తున్నారు ఇక్కడ. అండ్ చిన్న పాప వచ్చేసరికి చాలా గోల గోల చేస్తుందండి చాక్లెట్ కోసమే. ఇంకా ఫైనల్గా బిల్ అయితే వేసేసి చాక్లెట్ అయితే తనకి ఇచ్చారనమాట.
ఫైనల్గా బిల్ వేయించి మళ్ళీ బయటకు వెళ్తుండగా కొబ్బరికాయలు దొరికినాయి అనమాట. ఇక్కడ మా వారు కొబ్బరికాయలు చూస్తున్నారు. సో మీకు ఆల్రెడీ చూపించాను కదా, మార్కెట్ నుండి వచ్చిన తర్వాత దోశలు వెయ్యాలి అనేసి. సో ఆ దోశకి అనమాట కాంబినేషన్ కొబ్బరి చట్నీ బాగుంటుందట, అందుకోసమే కొబ్బరి చట్నీయే వేద్దామనేసి అంటున్నారు. నేనేమో వద్దులే పల్లీలు చట్నీ చేసేద్దాం అనేసి అయితే అంటున్నాను. ఆ ఒక్క కాయ వచ్చేసరికి 45 రూపీస్ అనేసి చెప్పారు. సార్లే నాకు వద్దు అనేసి ఫైనల్గా అక్కడ పెట్టేసి వచ్చేస్తూ ఉన్నారనమాట.
ఛత్తీస్గఢ్లో
కొబ్బరి బోండాల రేటు ఎక్కువగానే ఉంటుందండి. మనం కొబ్బరి నీళ్ళు తాగుతామన్నా సరే ఒక కాయకి 80 రూపాయలు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండవన్నమాట. సో ఆ స్టాక్ వచ్చేసరికి ఎక్కడో దూరం నుండి తెస్తారు కాబట్టి అండ్ కొబ్బరి బొండాలు చాలా కాస్ట్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, చాక్లెట్ కొనేసి ఇచ్చామని ఫుల్ సందడి అయిపోతుంది అనమాట నా చిన్న కూతురు.
ఇక్కడ
బండి స్టార్ట్ చేసి మళ్ళీ ఫైనల్గా మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ రోడ్డుకి వెళ్తున్నాము. చాలా సీరియస్ అయిన రోడ్డు అనమాట. ఎక్కువగా లారీలు నడుస్తాయి, చాలా డేంజర్ అనమాట. అందుకే ఇక్కడ ఆచి చూసి అడుగేయాలి అనేసి అంటారు మా వారు. ఛత్తీస్గఢ్లో టెంపుల్స్ చూడండి, ఈ విధంగా అయితే టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనము ఎన్టీపీసీ గేట్ లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే ఇస్తున్నాం అనమాట. మెయిన్ ఈ గేట్ లోపల ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు అయితే ఉంటారనమాట. అలాగే క్వార్టర్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ.
గవర్నమెంట్
గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి క్వార్టర్స్ అయితే ఇక్కడే దొరుకుతాయి. అదేనండి ఇల్లులు, రూములు ఇలాంటివన్నీ కూడా గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి గవర్నమెంట్ ఇల్లులు ఈ లోపలే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి శనివారము అలాగే మంగళవారము మార్కెట్ అనేది జరుగుతుంది. వారంలో 2 సార్లు మాత్రమే ఈ లోపల మార్కెట్ అయితే అవుతుంది అనమాట. అలాగే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటాయి.
అలాగే
ఇక్కడ గ్రౌండ్ చూసారు కదా, ఆ గ్రౌండ్లోనే క్రికెట్ అనేది ఎక్కువగా ఆడుతూ ఉంటారు. సో రోడ్డు చూస్తే మీకు అర్థమైపోద్ది, చాలా ప్రశాంతంగా ఉంటది ఈ ఏరియా.
ఇవి వచ్చేసరికి
ఏవేవో ఆఫీసులు అనమాట, అవి నాకు క్లారిటీగా తెలియవు. అండ్ ఇక్కడేనండి మా పెద్ద పాప స్కూల్ కూడా. సో కేంద్ర విద్యాలయ స్కూల్ కూడా ఈ లోపలికే అనమాట.
ఇప్పుడు చూసారు కదా, ఫైనల్గా అయితే మార్కెట్ రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇదంతా మార్కెటే అనమాట. సో చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి మార్కెట్ అనేది తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ బైకులు పార్కింగ్ చూస్తేనే తెలిసిపోతుంది కదా, చాలా లోడుగా ఉంటదన్నమాట ఈ మార్కెట్.
ఎందుకు
ఎందుకంటే వారానికి 2 సార్లు మాత్రమే మార్కెట్ పెడతారు, అది కూడా నైట్ టైం పెడతారు కాబట్టి అందుకోసమే జనాలు ఎక్కువగా వచ్చి ఇలానే సరుకులు ఏవేవి కావాలో తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ రోడ్డు దగ్గర చూడండి, ఇక్కడే సమోసాలు, జిలాబీలు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. చాలా కాస్ట్ అయితే తక్కువేనండి, 5 రూపాయలకు ఒక సమోసా లెక్క అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ జిలేబీ లిక్విడ్ చూసారు కదా, నేనైతే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనేసి మొబైల్ పక్కకు పెట్టి మరీ వీడియో తీస్తున్నాను. ఆ బకెట్ చూడండి, అలాగే ఆ జిలేబీ లిక్విడ్ చూడండి. ఇప్పుడు తీసుకొని వెళ్ళైతే ఆ జిలేబీలు చేస్తూ ఉంటే వేడివేడిగా తినేస్తూ ఉంటామన్నమాట. ఒక పక్క రోడ్ సైడు తినే వస్తువులు అయితే పెడతారండి.
మనము
అదేనండి పానీపూరి, అలాగే పకోడీ, లేదంటే సమోసాలు, ఇవన్నీ ఒక పక్క పెడతారు. కూరగాయలన్నీ ఒక సైడ్ పెడతారనమాట. చూసారు కదా, ఎవరి మండపాలు వాళ్ళకే ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద మండపాలు అనమాట. ఆ మండపంలోనమాట ఇలా కూరగాయలు వేసి ఇలా కూర్చుంటారు. మనకి నడవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటదన్నమాట. మార్కెట్ కూడా చాలా క్లీనింగ్గా ఉంటది.
ఈ
మార్కెట్ వచ్చేసరికి ఎన్టీపీసీ మార్కెట్ అనేసి అంటారండి. చాలా క్లీన్గా ఉంటాయి. అలాగే కొంచెం కూరగాయలు ఈసారి అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే కూరగాయలు వర్షాకాలం కాబట్టి చాలా తక్కువగా వస్తున్నాయి అనేసి రేట్లు అయితే చాలా ఎక్కువగానే పెంచారు. నాకు ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు మామిడిపళ్ళు కూడా సీజన్ అయితే లేదు, కానీ ఇంకా కొత్త కొత్త మామిడిపళ్ళు అయితే వస్తున్నాయి. పురుగులు ఉంటాయి ఏమో అనేసి అయితే నేనైతే తీసుకోలేదు. ఈ టైంలో కూడా చూసారు కదా, పనసకాయ ముక్కలను కూడా ఇలా మార్కెట్లో కట్ చేసి ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏది దొరకదనేసి అయితే ఉండదు my dear friends, ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే డబ్బులు ఉండాలి మెయిన్.
ఫ్రెండ్స్
ఇప్పుడు వరకు నా చేతిలో ఈ మొబైల్ ఉంది కాబట్టి వీడియో తీసాను అనమాట. అండ్ మా వారికి ఇచ్చాను మొబైల్ తీసుకోండి వీడియో తీయండి అనేసి. కాకపోతే ఈ ఒక్క క్లిప్ తీశారు, ఇంకా మొబైల్ వచ్చేసరికి పాకెట్లో పెట్టేశారు. మా ఆయన సపోర్టింగ్ ఇలా ఉంటుందన్నమాట.
మా
మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.